భక్త మహాశైలందరికీ విజయవాడ పాత శివాలయం శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వార్ల కళ్యాణ మహోత్సవ ఆహ్వానం. ఫిబ్రవరి ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుండి మార్చి మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వార్ల కళ్యాణ రథ పుష్ప యాగోత్సవములు జరపబడును. ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రాత్రి మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శ్రీ మల్లేశ్వర స్వామివారికి లింగోద్భవ కాల సమయమున మాన్యాసపూర్వక రుద్రాభిషేకం జరపబడును. కావున జాగారం చేయు భక్తులు భక్తితో రుద్రాభిషేకమును తిలకించి తరించి ముక్తిని పొందగలరని ఆశిస్తున్నాము. లింగోద్భవ కాల అభిషేకములు ఉభయములు ఐదు వందల ఒక్క రూపాయలు. రుసుము చెల్లించిన భక్తులకు శ్రీ స్వామివారి శేషవస్త్రము, లడ్డూ ప్రసాదములు ఇవ్వబడును.
ఇట్లు దేవస్థాన కార్యనిర్వహణాధికారి నటరాజన్ షణ్ముఖం. ఓం నమ శివాయ.